ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి లడ్డు వ్యవహారం గురించి పెద్ద చర్చ జరుగుతోంది. మరోవైపు అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. ఇదే సమయంలో సుప్రీంకోర్టు సైతం ఈ వ్యవహారంలో ఇన్వాల్వ్ అవ్వడంతో ఈ విషయం మరింత రాజుకుంది. ఈ సమయంలో prakash raj పదే పదే ఈ అంశం గురించి జస్ట్ ఆస్కింగ్ అంటూ pawan kalyan టార్గెట్గా ట్వీట్లు చేయడం చర్చానీయాంశంగా మారింది. pawan kalyan పేరు ఎత్తకుండా ఇండైరెక్ట్గా పదే పదే ఎక్స్ ద్వారా టార్గెట్ చేయడాన్ని కొందరు తీవ్రంగా తప్పుబడుతున్నారు. కొందరు ఈ సమయంలో prakash raj మద్దతుగా కూడా నిలుస్తున్నారు. ఇక ఇటీవల చేయని తప్పుకు కార్తీతో క్షమాపణ చెప్పించారు అంటూ పరోక్షంగా pawan kalyan ఉద్దేశించి prakash raj ట్వీట్ చేశారు. తాజాగా prakash raj ఎక్స్ లో జస్ట్ ఆస్కింగ్ అంటూ మరో ట్వీట్ కూడా వదిలారు. కొత్త భక్తుడికి పంగనామాలు ఎక్కువ కదా, ఇక చాలు, ప్రజల కోసం చేయాల్సిన పనులు చూడండి అంటూ ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ pawan kalyan గురించి అని దీక్షలు చేయడం మానేసి పరిపాలనపై దృష్టి పెట్టాలి అంటూ prakash raj పరోక్షంగా pawan kalyan పై సెటర్స్ వేశారంటూ నెటిజన్లు కూడా కామెంట్ పెడుతున్నారు. లడ్డు వివాదం గురించి ప్రాయశ్చిత్త దీక్షను pawan kalyan చేసిన విషయం తెలిసిందే. అసలు తప్పు జరిగిందా లేదా అనేది నిర్ధారణ కాకుండా దీక్షల పేరుతో గుడి మెట్లను శుభ్రం చేయడం సహా పవన్ హడావిడి చేసిన తీరుపై పలువురు విమర్శలు కూడా కురిపిస్తున్నారు. అయితే హిందువుల మనోభావాలను దెబ్బతినకుండా చూడడం మన ప్రభుత్వ లక్ష్యం అన్నట్టుగా pawan kalyan చేస్తున్న వ్యాఖ్యలపై prakash raj ఫైర్ అవుతున్నారు. అందుకే పదే పదే prakash raj జస్ట్ ఆస్కింగ్ అంటూ ట్వీట్స్ కూడా చేస్తూ pawan kalyanతో పాటు ఆయన ఫ్యాన్స్ ని రెచ్చగొడుతున్నారంటూ నెటిజన్లు కామెంట్ కూడా పెడుతున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి prakash raj చాలా కాలంగా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎన్డీఏలో భాగస్వామి అయిన జనసేనానిపై కుట్రపూరితంగా విమర్శలు చేస్తున్నారంటూ prakash raj తీరును జన సైనికులు తప్పుపడుతున్నారు. అయితే తప్పు జరిగిందో లేదో నిర్ధారణ కాకుండా ఇలాంటి సున్నితమైన విషయాలపై ప్రభుత్వంలో ఉన్నవారు కూడా కామెంట్స్ చేయడం తగదు అంటూ పలువురు పోస్టులు కూడా పెడుతున్నారు. మరి prakash raj ఇప్పటికైనా శాంతిస్తారో లేక ట్విట్టర్ యుద్ధం కొనసాగిస్తారో చూడాలి మరి.